Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడతాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పిఠాపురంలో అటు వర్మ గారికి అండ్ పవన్ కళ్యాణ్ గారికి మధ్య ఒక కోల్డ్ వార్ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది సార్. అంటే వర్మ గారు మొత్తం కూడా పిఠాపురంలో రంగంలోకి దిగి పవన్ కళ్యాణ్ గారికి అగెనిస్ట్ గా తిరుగుబాటు చేస్తున్నారని, అక్కడ ఆల్టర్నేటివ్ వర్క్స్ అన్ని కూడా ఆయనే చూసుకుంటున్నారని తెలుస్తుంది. అటు పవన్ కళ్యాణ్ గారు కూడా రంగంలోకి దిగి ఇప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళని కూడా రంగంలోకి దించారు అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఏం జరుగుతుంది పిఠాపురంలో? ఎందుకు ఈ కోల్డ్ వార్? మరి నిజంగా జరుగుతుందా ఈ కోల్డ్ వార్ లేదా సార్? మీరేం చెప్తారు?
యా కరెక్ట్, నిజంగానే జరుగుతుంది కోల్డ్ వార్. ఎందుకంటే ఓపెన్గానే నాగబాబు మొన్న వాళ్ళ దీంట్లో ఫంక్షన్లో ఆయన అనౌన్స్ చేశాడు, పవన్ కళ్యాణ్ గెలవడానికి రెండు ఫ్యాక్టర్లు ఉన్నాయి, ఒకటి పవన్ కళ్యాణ్, రెండు మా జన సైనికులు, మా ఓటర్లు అని ఆయన అనౌన్స్ చేశాడు.
ఉమ్, ఉమ్,
ఇంకెవరైనా కానీ మేము పవన్ కళ్యాణ్ గెలుపుకు దోహదపడ్డామని కానీ నమ్మితే అది వాళ్ళ కర్మ అని కూడా ఆయన అన్నాడు. క్లియర్గా ఆయన కర్మ అని ఎందుకన్నా అంటే వర్మ అనే పేరు గుర్తు రావడం కోసం నాగబాబు అన్నాడు. ఇది అందరికి కూడా తెలుసు. అంటే నా వర్మ కానీ పవన్ కళ్యాణ్ గెలుపుకు కారణం అని ఆయన భావిస్తే అది ఆయన కర్మ అనేది ఆయన అన్నాడు. సో దా అంతకు ముందు కూడా యాక్చువల్గా ఎలక్షన్లు అయిన తర్వాత కూడా వర్మ మీద జన సైనికులు దాడి చేయడం, ఆయన కారును ధ్వంసం చేయడం, ఆయన ధర్నా చేయడం, ఇవన్నీ కూడా చూసాం. చాలాసార్లు ఇటు తెలుగుదేశం కేడర్కి జనసేన కేడర్కి మధ్య అక్కడ గొడవలు అయితే జరుగుతూనే ఉన్నాయి. అయితే వర్మ ఓపిక పట్టాడు. అసలు వర్మ త్యాగం చేయకపోతే, వర్మ కోఆపరేట్ చేయకపోతే పవన్ కళ్యాణ్ గెలిచేవాడే కాదు. కానీ చంద్రబాబు పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు చంద్రబాబుకి Pawan Kalyan very important. Pawan Kalyan లేకుండా ఎన్నికలు పోయే పరిస్థితి చంద్రబాబుకి ఆనాటికి లేదు.
ఉమ్,
సో రెండవది బీజేపీతో పొత్తుకు కూడా పవన్ కళ్యాణ్ అవసరమైంది. కమ్మ కాపు కాంబినేషన్ కలిపి జగన్ని ఎదుర్కోవాలి. ఎందుకంటే జగన్ ఇంత తక్కువ వస్తుందని ఎవరు కూడా తెలుగుదేశంలో కూడా ఊహించలేదు. అందుకని చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఎక్కువ ఇంపార్టెన్స్. ఎప్పుడూ ఆయన కెరీర్లో, పొలిటికల్ కెరీర్లో తనతో కలిసి వస్తున్న పార్టీలకి నాయకులకి ఇవ్వని ఇంపార్టెన్స్ పవన్ కళ్యాణ్కి ఇచ్చాడు. సో అటు అందువల్ల అక్కడ పవన్ కళ్యాణ్ కోరి నియోజకవర్గాన్ని లో ఈయన కోఆపరేట్ చేసి గెలిపించాల్సిన బాధ్యత చంద్రబాబు మీద.
ఉమ్,
ఎందుకంటే పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గంలో ఎక్కువ గడపలేడు, స్టేట్ అంతా తిరగాల్సిన అవసరం ఉంది కాబట్టి అక్కడ బాధ్యతని వర్మకు అప్పగించాడు. యాక్చువల్గా వర్మ పరిస్థితి చూస్తే ఆయన పూర్తి పేరు శ్రీ వత్సవాయి సత్యనారాయణ వర్మ, ఎస్విఎస్ఎన్ వర్మ అంటారు. ఆయన రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చాడు. రెండు వేల అప్పుడు వంగగీత మీద ఫస్ట్ పోటీ చేశారు. అప్పుడు వంగగీత గెలిచింది ప్రజారాజ్యం నుంచి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈయనకి సీట్ ఇవ్వలేదు.
ఉమ్,
అప్పుడు ఈయన రెబల్గా అక్కడ పోటీ చేసి పెండెం దొరబాబు మీద ఈయన గెలిచాడు. దాని తర్వాత తెలుగుదేశంలోకి మళ్ళీ చేరాడు. సో దాని తర్వాత మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన ఓడిపోయాడు. అప్పుడు జగన్ వేవ్ వస్తుంది వచ్చింది. అయినప్పటికీ కూడా ఆయన ప్రజల్లో నిరంతరం ఉండడం, కరోనా టైంలో కూడా ప్రజలకి కావాల్సిన వస్తు సేవల్ని ఆయన అందించడం, ప్రాణాలకి భయపడకుండా ఇవన్నీ చేయగలిగాడు. కాబట్టి అక్కడ వర్మకైతే పిఠాపురంలో మంచి పేరుంది, ప్రజల్లో ఉంటాడు, ప్రజల సమస్యలకి స్పందిస్తాడు ఇమ్మీడియట్గా అన్న ఇది ఉంది. ఎక్కడ కూడా తాను నాయకుడనే ఒక అహంకారం చూపించకుండా సామాన్య కార్యకర్తలాగా ఆయన పనిచేస్తాడే. సో ఆ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అది కోరేసరికి చంద్రబాబు ఆయన్ని పిలిచి ఆయనకి ఒక హామీ ఇచ్చి నీకు ఫస్ట్ ఎమ్మెల్సీ నీకే ఇస్తానని ఒప్పించి పంపించాడు. లోకేష్ పవన్ చంద్రబాబు హామీలు ఇవ్వడంతోనే ఆయన కూడా మనస్ఫూర్తిగా రంగంలో దిగి, ఎందుకంటే ఆయన కూడా అర్థం చేసుకున్నాడు, ప్రభుత్వం మన పార్టీ ప్ర ప్రభుత్వం లేక రావాలంటే పవన్ కళ్యాణ్ అవసరం ఉంది, పవన్ కళ్యాణ్ గెలిపించాలంటే మనం త్యాగం చేయాలి అన్నది ఆయన కూడా అర్థమయ్యి ఆయన రంగంలోకి దిగాడు. పవన్ కళ్యాణ్ రాకుండా నేనే చూసుకుంటానని చెప్పి వర్క్ చేశాడు, ఆ క్యాడర్ని అంతా వర్క్ చేయించాడు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మంచి మెజార్టీతో గెలవడానికి అది ప్రధాన కారణంగా ఉంది. ఎందుకంటే జగన్ అక్కడ పెద్ద ఎత్తున మోహరించాడు, తన మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో అక్కడ పెద్ద పెద్ద వాళ్ళని పెట్టాడు. అన్నీ చేసినా కూడా పవన్ కళ్యాణ్ గెలు గెలవగలిగాడంటే ఖచ్చితంగా నాగబాబు చెప్పిన ఆ రెండు ఫ్యాక్టర్లు కూడా వాస్తవమే. పవన్ కళ్యాణ్ క్రేజ్ వాస్తవమే, అట్లాగే తమ జన సైనికులు పనిచేయడం ఇవన్నీ వాస్తవమే. దాంతోపాటు వర్మని ఫ్యాక్టరీని కూడా మనం కాదనలేము, వర్మ ఖచ్చితంగా ఫ్యాక్టరీ. కానీ దీన్ని ఇప్పుడు వీళ్ళు ఓపెన్గా అలా అని అతను అవమానించి అతనికి ఎల్ ఎమ్మెల్సీ రాకుండా ఎటువంటి పదవి రాకుండా అడ్డుకోవడంలో కూడా పవన్ కళ్యాణ్ పాత్ర ఉంది. నిజానికి చంద్రబాబు ఇద్దామనుకున్నాడు, కానీ పవన్ కళ్యాణ్ అడ్డుపడి అతనికి ఇస్తే అతను స్ట్రెంగ్తన్ అవుతాడు. అక్కడ స్ట్రెంగ్తన్ అయితే మనకు పర్మనెంట్గా పిఠాపురం అనేది మన అకౌంట్లో ఉండాలి, అక్కడ ఇంకొక నాయకుడు బ బలవం బలపడకూడదు అనేది పవన్ కళ్యాణ్కి ఉన్న state. Pawan Kalyan point of view చూస్తే అది తప్పు కాదు. ఎందుకంటే తనకి ఒక చంద్రబాబు కుప్పంలాగానో పవన్ మన జగన్కి పులివెందల్లాగా, బాలకృష్ణకి హిందూపురం లాగా తనకు ఒక పర్మనెంట్ నియోజకవర్గం ఉండాలని పవన్ కళ్యాణ్ అనుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే స్టేట్ లెవెల్ లీడర్లకి ఒక పర్మనెంట్ నియోజకవర్గం లేకపోతే వాళ్ళకి టెన్షన్ ఉంటుంది, మళ్ళీ అక్కడ టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది, అవన్నీ ఉంటుంది. అందుకని ఒక పర్మనెంట్గా నియోజకవర్గం పెట్టుకుంటే వాళ్ళు సేఫ్గా ఉంటుంది, వాళ్ళు మిగతా స్టేట్ వైడ్గా కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. అది పవన్ కళ్యాణ్ అలా ప్లాన్ చేసుకోవడంలో తప్పు లేదు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం అంతా ఏంటంటే ఆయనకేదో పదవి ఇచ్చి ఆయన కూడా గౌరవించి ఆయన కూడా తీసుకొని ఉంటే బాగుండేది. కానీ తొక్కేయాలని అయితే పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నట్టుగా అర్థమవుతుంది మనకి. సో దాంతో ఈ స్టేట్మెంట్లు అయిన తర్వాత వర్మ కూడా ఒక సోషల్ మీడియాలో యాక్టివ్ అయ్యాడు. మళ్ళీ ప్రజలే నా బలం, కార్యకర్త ఒక కార్యకర్తే అధినేత అని ఒక పోస్ట్ పెట్టాడు. ఇది నాగబాబు విమర్శించిన తర్వాత. అంటే ఇక్కడ ప్రజలు ప్రజలు నాతోనే ఉన్నారు, కార్యకర్త ఇక్కడ ఇంపార్టెంటు, పవన్ కళ్యాణ్ కాదు అని ఆయన ఇండైరెక్ట్గా నాగబాబుకి చెప్పినట్టుగా అర్థమైంది.
ఓకే.
ఈ మధ్య ఏమైందంటే ఒక కార్యక్రమంలో ఈయన్ని పిలవలేదు అక్కడ. అంటే క్లియర్గా వాళ్ళు ఈయన పక్కన పెట్టేయాలని జనసేన నాయకులు అధినాయకత్వం డిసైడ్ అయింది. సో దా అప్పుడు తెలుగుదేశం వాళ్ళు అక్కడ స్టేజ్ దగ్గరే గొడవ పడ్డారు. మా నాయకుడిని ఎందుకు పిలవలేదు, మా నాయకుడు చెప్పమంటేనే చెప్తేనే మేము మీకు ఓట్లు వేసాము, ఆయన వల్లే మేము ఓట్లు వేయించాము, ఆయన లేకపోతే మీరు గెలిచేవాళ్ళు కాదు, ఇప్పుడు ఎందుకు ఆయన పిలవలేదని గొడవ అయింది. ఈ నేపథ్యంలో వర్మ స్ట్రాటజీ మార్చాడు. అతను ఏం చేస్తున్నాడు అంటే ఎట్లాగో మనకు లోకేష్ చంద్రబాబు పదవులు ఇవ్వలేదు, దీనికి ఇవ్వకపోవడానికి పవన్ కళ్యాణ్ కారణం, కానీ మనం దీన్ని ఉపయోగించుకొని మన పట్ల ఒక సింపతి ఉంది కాబట్టి ప్రజల్లో ఉండడం ద్వారా ప్రజల్లో మనం పట్టు కోల్పోకుండా ఉంటే ప్రజల్లో పట్టుని పవన్ కళ్యాణ్ ఇంకొకరు దాన్ని వేరు చేయలేరు కదా అన్న దృక్పథంతో ఆయన ప్రజల్లో తిరగడం ఎవ్రీ వెన్స్డే ఆయన యాత్రలు ప్లాన్ చేస్తున్నాడు. దాంతోపాటు నిరంతరం కూడా ప్రజలకి ఒక పాదయాత్ర లాంటిది కూడా ప్లాన్ చేస్తున్నాడు చెప్తున్నారు. అంటే ప్రజా సమస్యల్ని ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే లాగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎలాగో అక్కడ రెగ్యులర్గా రాలేడు కాబట్టి ఆ వ్యాక్యూమ్ అయితే ఉంది, దీన్ని ఉపయోగించుకొని తను ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి ట్రై చేద్దాం అనేది ఈయన చేస్తున్నాడు.
ఓకే.
దీన్ని అడ్డుకోవడానికి పవన్ కళ్యాణ్ కొన్ని వ్యూహాలని పండుతున్నట్టుగా అర్థమవుతుంది. అందులో ఒకటి, ఆల్రెడీ పెండెం దొరబాబుని చేర్పించుకున్నాడు జ జనసేనలో. ఇప్పుడు వంగా గీత కూడా వైసీపీ క్యాండిడేట్, ఆమెను కూడా జనసేనలో చేర్పించుకోవడానికి ట్రై చేస్తున్నట్టు చెప్తున్నారు. ఎందుకంటే ఆమె ఒకప్పుడు ప్రజారాజ్యంలో ఉంది కాబట్టి, ఎమ్మెల్యేగా గెలిచింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆమెను తమ పార్టీలోకి చేర్చుకోవడం ద్వారా కాపు ఓటు బ్యాంక్ని కంప్లీట్గా కన్సాలిడేట్ చేసుకోవాలి. అంటే వైసీపీకి కొంత కాపు ఓట్ బ్యాంక్ ఉంది, ఆ కాపు ఓట్ బ్యాంక్ అక్కడ తొంభై వేలకు పైన ఉంది. ఆ కాపు ఓటు బ్యాంక్ని కంప్లీట్గా కన్సాలిడేట్ చేసుకోవడానికి కాపు నాయకులంతా కూడా పార్టీలో చేర్చుకోవడం. వర్మేమో క్షత్రియ కమ్యూనిటీ కాబట్టి ఆయన కమ్యూనిటీ ఓట్లు అక్కడ ఎక్కువ లేవు, కాపు, బీసీ, మత్స్యకార ఈ ఓట్లు ఎక్కువ ఉంటాయి. సో అది ఒక వ్యూహం అయితే, రెండో వ్యూహం ఏంటంటే యంత్రాంగాన్ని ఉపయోగించుకొని కంప్లీట్గా ఆ నియోజకవర్గంలో యంత్రాంగం తన కంట్రోల్లో ఉండేట్టుగా పవన్ కళ్యాణ్ చూస్తున్నాడు. ఇప్పుడు లేటెస్ట్గా ఒక వార్త వైరల్ అవుతుంది. ఆ పిఠాపురం నియోజకవర్గం పరిధిలో నాలుగు పోలీస్ స్టేషన్లు ఉంటే నాలుగు పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది, ఏ ఏ కేసులు ఉన్నాయి, ఎవరి మీద ఏమేమి కేసులు పెట్టారు, జనసేన మీద ఏమైనా కేసులు పెడుతున్నారా, అక్కడ ఏమైనా రౌడీజం, మాఫియా ఇదంతా ఉందా, అదంతా స్టడీ చేసి నివేదిక ఇవ్వమని ఇంటెలిజెన్స్ అధికారుల్ని పవన్ కళ్యాణ్ ఆదేశించాడనే ఒక వార్త వైరల్ అవుతుంది.
పవన్ చేయడంలో పవన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అదేమి తప్పు కాదు. తన నియోజకవర్గంలో పట్టు సంపాదించడం, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, లా అండ్ ఆర్డర్ మీద ఫోకస్ చేయడం, ఇవన్నీ పవన్ కళ్యాణ్కి అవసరం. ఇటేమో ఈయనకేమో తనని తను నిలబెట్టుకోవడం ఇది అవసరం. ఇప్పటివరకు వర్మ ఈ స్థాయి కాంపిటీషన్ని ఫేస్ చేయలేదు. ఇప్పుడు వర్మకు కూడా ఇది లైఫ్ అండ్ డెత్ ఇష్యూగా మారిపోయింది. ఎందుకంటే ఆయన ఇంక వేరే దగ్గరికి వెళ్ళలేడు. అది అక్కడే ఆయన పనిచేసి, ఆయన ఎప్పటి నుంచో రెండు వేల తొమ్మిది నుంచి అక్కడ పనిచేసుకుంటూ వస్తున్న వర్మ వర్మ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయనకు అన్యాయం జరిగింది, అందువల్ల ఆయన పోరాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పవన్ కళ్యాణ్.